Welcome to Namitha News. చౌడేపల్లి మండలం గుట్టకిందపల్లిలో మానవీయ ఘటన. ప్రేమ వివాహం చేసుకున్నారని 4 లక్షల రూపాయల అపరాధం, సంవత్సరం పాటు గ్రామ బహిష్కరణ. చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలం గుట్టకిందపల్లికి చెందిన వివాహితుడైన శంకర్తో బీటెక్ చదువుతున్న లావణ్యకు మధ్య గత కొంతకాలంగా నడుస్తున్న ప్రేమ వ్యవహారంతో పారిపోయిన ప్రేమికులను తల్లిదండ్రుల ఫిర్యాదుతో ప్రేమ జంట ఆచూకీ కనుగొని తల్లిదండ్రులకు అప్పగించిన పోలీసులు. భర్త ప్రేమ వ్యవహారం తెలిసి కొడుకును తీసుకొని పుట్టిల్లు చేరిన భార్య సౌమ్య. 20 రోజుల క్రితం తిరిగి లావణ్య శంకర్లు పారిపోయి వివాహం చేసుకుని వారం క్రితం గ్రామానికి చేరుకున్న ప్రేమ జంట వ్యవహారంపై గ్రామంలో పెద్దల పంచాయతీ. పెళ్లి చేసుకుని వచ్చిన జంటకు 4 లక్షల రూపాయల ఫైన్ తో పాటు ఏడాది పాటు గ్రామ బహిష్కరణ తీర్పు ఇవ్వడంతో 4 లక్షల రూపాయలు కట్టిన శంకర్ తల్లిదండ్రులు, అన్న వదినలు. ప్రేమ పెళ్లి చేసుకుని గ్రామం విడిచిపెట్టి వెళ్లిపోయినా కూడా తల్లిదండ్రులకు తప్పని బీతలు. శంకర్ కుటుంబం గ్రామంలోకి రాకుండా ఇంటి చుట్టూ మట్టి వేసి ముళ్ల కంచె ఏర్పాటు చేసిన గ్రామస్తులు. గ్రామ సమీపంలోని పశువుల పాకలో నివసిస్తున్న శంకర్ తల్లిదండ్రులు.
తీర్మానం చేస్తాము. వాళ్ళ మాట కూడా వినలే ఇప్పుడు వాళ్ళు. వాళ్ళ మాట వినకన్నా వాళ్ళు మళ్ళీ వచ్చి మా మీద దౌర్జన్యం చేస్తున్నారు.
పెద్ద మనుషులు కళ్ళ తీయలేదా?
వాళ్ళు అదే వాళ్ళ ఊర్లో ఒక పాపను లవ్ చేసి పెళ్లి చేసుకున్నాడు. ఆ పాప ఇంకా పిలుచుకొని వెళ్ళిపోయింటే మళ్ళీ వాళ్ళని పోలీసు వాళ్ళ ద్వారా పిలుచుకొచ్చి వాళ్ళ వాళ్ళ ఇంటికి వాళ్ళు పోయి చేసినాము. మళ్ళీ వాళ్ళు వచ్చి మళ్ళీ కలిసి వెళ్ళిపోయినారు ఇద్దరు. అప్పుడు పెద్ద మనుషులు తీర్మానం చేసి ఆ పాపకు నష్టపరిహారంగా 4 లక్షలు కట్టించుకున్నారు మా దగ్గర. అయినా కూడా ఇప్పుడు వాళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన వాళ్ళు వచ్చి మా ఇంటి మీద గొడవ చేసి మా ఇంటి ముందర మట్టి అంతా తోలి ఇంటి ముందర రాళ్ళంతా వేసి మమ్మల్ని ఇంట్లో ఉండి కన్నా తరుముతున్నారు. కంపలంతా ముళ్ళ కంపలు వేసి మమ్మల్ని ఇంట్లో పని కన్నా చేస్తున్నారు. మాకు న్యాయం చేయాల.
ఈ విషయము పోలీసులకు చెప్పినారానా?
చెప్పినాం పోలీసు వాళ్ళు కూడా. పెద్ద పెద్దగా మొన్న ఉడ్లు దింపేసినారు. మా పిల్లలు ఇంట్లోకి పోయి వచ్చే కాకుండా ఇబ్బందులు పెడుతున్నారు మమ్మల్ని. ముళ్ళ కంపలు వేసినారు.
ఇంటి ముందర మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. మాకు ఆల్రెడీ పెళ్ళి అయింది. ఊర్లో ఇంకో పాపను పిలుచుకొని పెళ్లి చేసుకున్నాడు. దానివలన మా ఇంటి మీదకి ఆ ఇంటి ఆ పాప వాళ్ళు కూడా మా ఊరు వాళ్ళేను. వాళ్ళు వచ్చి మా పైన గలాటా చేసి మా ఇంట్లోకి పోనీయకుండా దావకు మట్టి తోలి ఇంట్లోకి అంతా రాళ్ళు విసురుతున్నారు. పెద్ద మనుషులు ఇది 20 రోజుల ముందు, నెల అయిపోయింది పిలుచుకొని. అప్పటి నుంచి వాళ్ళు వచ్చి పెద్ద మనుషులకి ఇది తీర్మానం చేసి 4 లక్షలు డబ్బులు కట్టించారు, చేసినారు, కట్టించినాము. అయినా కూడా వాళ్ళు మళ్ళీ మా మీదకి తిరగబడుతూనే ఉన్నారు. దాన్ని మాకు ఏదైనా న్యాయం చేయాలి.
స్టార్టింగ్ చెప్పుకొని రాక చెప్పుక.
మా మరిదికి పెళ్ళయింది. ఇంకొక అమ్మాయిని మళ్ళీ పిలుచుకొని పోయినాడు, పెళ్లి చేసుకున్నాడు. ఊర్లో న్యాయం చేసినారు. న్యాయం చేసినా అయినా రాళ్ళు వేస్తున్నారు, ఇంటి మీదకి రానికుండా చేస్తున్నారు మమ్మల్ని.
ఊర్లో న్యాయం ఏం చేశారక్క?
4 లక్షలు తీర్మానం ఇచ్చినాము.